హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ డిష్ donda kaya kaju sixty five recipe అండి. సూపర్గా ఉంటుంది. ఎప్పుడు మనం దొండకాయ కర్రీ చేసుకునే స్టైలే కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్ ఒకసారి ట్రై చేయండి. అసలు దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన దొండకాయలు. దొండకాయలు మనం కొంచెం తాజాగా ఫ్రెష్గా ఉన్న దొండకాయలు తీసుకొచ్చుకొని వాష్ చేసేసుకొని వాటర్ పడబెట్టేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కాకుండా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దండి. అన్ని ముక్కలు ఇలానే పొడవుగా చక్కగా కట్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే మీరే అంటారు చాలా బాగుందని. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ ఈ సైజులో పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీనికి మసాలాలన్నీ కలిపేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. పసుపు ఒకటిన్నర స్పూను కారం యాడ్ చేసుకోవాలి. మనం మసాలాలు అవన్నీ వేసుకుంటాం కాబట్టి కారం కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూను కారం, రుచికి సరిపడినంత సాల్ట్. సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అంటే ఎలా తెలుస్తుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళని అంటూ ఉంటారు కొంతమంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. అయితే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ కూడా రకరకాలు, కొన్ని ఎక్కువ ఉప్పు ఉంటాయి, కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి చూసుకొని తక్కువ వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యపిండి. ఈ రైస్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీనెస్ అనేది వస్తుంది. టేస్ట్ కూడా మనకి కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది. మిరియాల పొడి, బాగా స్పైసీ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి మిరియాల పొడి. జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, గరం మసాలా పౌడర్, ధనియాల పొడి, నిమ్మకాయని సగానికి కట్ చేసుకొని ఒక హాఫ్ బద్ద నిమ్మరసం, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం చేతి వేళ్ళతో నలుపుకుంటూ దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉంటే ఆ దొండకాయలో ఉన్న వాటర్ కొంచెం బయటకు వచ్చి ఈ మనం వేసుకున్న కారం, ఉప్పు, మసాలాలు అనేది ముక్కకి బాగా పడుతుందండి. ఇలాగా కలిపేసేసి ఒక్క పావు గంట పక్క పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే ఆ ముక్కలకి కారం, ఉప్పు, మసాలాలన్నీ బాగా పడుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న దొండకాయ ముక్కల్ని నూనెలో ఈ విధంగా ముద్దలా కాకుండా పొడి పొడిగా ఇట్లా వేసుకుంటా ముక్కలు ముక్కలు విడిగా వచ్చేటట్టు వేసుకోవాలి. ఈ దొండకాయలు వేగటానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే దొండకాయ ముక్కలో వాటర్ కంటెంట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఇవి ఫ్రై అవటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. కలర్ చేంజ్ అయిన వెంటనే తీసేయకుండా అవి కొంచెం క్రిస్పీగా క్రంచీగా అయ్యే వరకు చూసుకొని మనం గరిటెతో జాలిగంటతో ఇట్లా అనుకుంటూ ఉంటుంటే అవి పొడి పొడిగా క్రిస్పీనెస్ అనేది తెలియాలి. మెత్తగా ఉంటే టేస్ట్ బాగోదండి. మనం కొంచెం మళ్ళీ చల్లారేసరికి అంత మెత్తగా టేస్ట్ బాగోకుండా ఉండుతుంది. అలా అని బాగా మాడిపోయేటట్టు కూడా కాకుండా చక్కగా ఇలా క్రిస్పీగా క్రంచీగా అనిపించే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీకు ఏర్పడుతుంది చూసారా, దొండకాయలు ఎలాగ సన్నగా క్రిస్పీగా అయిపోయినాయో. ఇదే విధంగా మిగతా దొండకాయ ముక్కలను కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, అవి కూడా ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవడం వల్ల తినేటప్పుడు కారం కారంగా క్రంచీగా చాలా బాగుంటాయి. దీన్ని డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు స్నాక్స్లా, లేదంటే పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అన్ని దొండకాయలు ఫ్రై చేసేసుకున్నాక కాజు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని దానిపైన కాజుని కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా donda kaya kaju సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.